ఏపీ సచివాలయంలో భద్రతను కట్టుదిట్టం చేయడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి సచివాలయంలో ఎవరైనా ఎంటర్ అవ్వాలంటే డిజిటల్ యాక్సెస్ కంట్రోల్ సిస్టమ్ నుండి మాత్రమే అనుమతి ఉంటుంది. వాహనాలకు ప్రధాన ద్వారం వద్ద భూమ్ బ్యాటరీ గేట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక సచివాలయంలోకి రావాలి అంటే యాక్సెస్ కార్డు ఉంటేనే ప్రవేశం. ఇక ఇదే విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ కృష్ణ అందిస్తారు.
ఏపీ ప్రభుత్వం మరొక సెక్యూరిటీ సిస్టానికైతే శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎస్పీఎఫ్ అంటే సెక్యూరిటీ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్లో స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్తో ఇప్పటికే పోలీసుల డిపార్ట్మెంట్ సెక్యూరిటీతో పాటు ఇక్కడ అలారం సిస్టంతో పాటు అనేక రకాలుగా సెక్యూరిటీ సిస్టమ్ ఇప్పటికే ప్రస్తుతానికైతే ఇక్కడ కొనసాగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో అయితే ఏదైతే ఈ యొక్క సెక్యూరిటీ సిస్టమ్కి ఏదైతే security access digital access security సిస్టాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సచివాలయంలో ప్రవేశపెట్టబోతుంది. ప్రధానంగా తీసుకున్నట్టు ఇప్పటి వరకు ఏదైతే సచివాలయ ఉద్యోగులు కానీ బయట నుంచి ఎవరైతే వచ్చే సందర్శకులంతా కూడా ఏదైతే ఇలా సెక్యూరిటీ ఫోర్స్ అంటే ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ తనిఖీ చేసే ఇక్కడ సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఇక్కడ తనిఖీ చేస్తే ఈ తనిఖీ చేసిన లోపల నుంచి ఈ విధంగా వెళ్ళేవాళ్ళు. అదేవిధంగా బయట మెయిన్ గేట్ ఏదైతే ఉందో మెయిన్ గేట్ దగ్గర ఉన్న వాహనాలన్నీ కూడా గతంలో ఉన్న వాహనాలన్నీ కూడా రిజిస్టర్డ్ వాహనాలన్నీ కూడా వెళుతూ ఉండేవి. దాంతోపాటు వాహనాలు ఏదైతే ఏ డిపార్ట్మెంట్ అనేది కలవాలనుకుంటున్నారో ఆ డిపార్ట్మెంట్ నుంచి లోపల నుంచి వచ్చినటువంటి ఎస్ఎంఎస్ ఆ వెహికల్స్ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మాత్రం లోపలికి వెళ్ళాయి. కానీ ఇక నుంచి అలా కాకుండా ఏదైతే మెయిన్ ఎంట్రన్స్లో బూమ్ బ్యారిగేట్స్ ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా వెహికల్స్ ఏవైతే వెహికల్స్ లోపలికి వెళ్తే వాటన్నిటికి కూడా రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో నెంబర్లు ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఆ స్కానర్లు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటాయి. ఒక్కసారిగా వెహికల్ వస్తే ఆటోమేటిక్గా బూమ్ బ్యారిగేట్స్ లెగుస్తాయి. అదేవిధంగా ఇక్కడ కూర్చుని ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడికి ఎవరైతే గతంలో మినిస్టర్లను కలవటానికి కానీ లేకపోతే సచివాలయంలో ఉన్న హెచ్ఓడీస్ కలవటానికి కానీ వారు ఎవరు వచ్చినా కానీ ఇక్కడ తనిఖీ చేసిన తర్వాత లోపలికి వెళ్ళారు. కానీ ఇక నుంచి అలా కుదరదు. సెక్యూరిటీని టైట్ చేయాలి. డిజిటల్ సెక్యూరిటీకి ఇప్పటికే ప్రధానమైన అంటే ఏదైతే ఎయిర్పోర్ట్స్లో కానీ అదేవిధంగా మెట్రో హైదరాబాద్ లాంటి మెట్రో రైల్వే స్టేషన్లో కానీ ఇట్లాంటి సిస్టమ్ అయితే చూసాను. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఇలాగా డిజిటల్ ఏదైతే ఈ సిస్టాన్ని ఆ యాక్సెస్ సిస్టాన్ని ఇక్కడ ఏర్పాటు అయితే చేయటం అయితే చూస్తాను. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ సిస్టమ్ ఎవరు పడితే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళటానికి కుదరకుండా దీనికి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఒక యాక్సెస్ కార్డు అంటే ఇక్కడ ఏదైతే యాక్సెస్ కార్డుని ఈ విధంగా అయితే ఇచ్చారు. ప్రధానంగా ఎవరైతే లోపలికి వెళ్ళాలనుకుంటున్నారో వారి యొక్క పూర్తి వివరాలన్నీ కూడా ఈ కా ఈ కార్డులో నమోదైతే చేయబడతాయి. ఆ కార్డు నమోదైన కార్డులు మాత్రమే ఈ విధంగా యాక్సెస్ చేస్తే మాత్రమే ఈ విధంగా డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. ప్రధానంగా మనం చూస్తా ఉన్నాం ఈ విధంగా లోపలికి వెళ్ళటము. అదేవిధంగా లోపల నుంచి ఏదైతే ఎంప్లాయీస్ అంతా కూడా తన కార్యాలయంలో ఉన్న విధులంతా నిర్వర్తించుకున్న తర్వాత ఒకసారిగా బయటకు రావాలంటే కూడా మళ్ళీ ఈ విధంగా ఈ ఏదైతే ఈ ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ యాక్సెస్ కార్డు యాక్సెస్ చేసి కానీ మళ్ళీ తిరిగి రావటానికి కుదరదు. కానీ ఇట్లా ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ మొత్తానికి కానీ రెండు సార్లు కూడా ఈ ఎంప్లాయ్ ఎప్పుడు ఎంట్రీ అయ్యాడు, ఎప్పుడు ఎగ్జిట్ అయ్యాడు అనేది కూడా తనకున్నటువంటి ఏదైతే ఆ రిజిస్ట్రేషను అంటే ఈరోజు డ్యూటీకి వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ కూడా దీంట్లో నమోదవుతూ అవుతుంది. అది ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ యొక్క సిస్టాన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఉన్నప్పుడు దీన్ని పెట్టాలని ఆలోచన కూడా చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాలు ఇది ఆగిపోవటం, మళ్ళీ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు పగ్గాలు తీసుకున్నాక ఏదైతే ఈ డిజిటల్ యాక్సెస్ సెక్యూరిటీ సిస్టమ్ని తీసుకొని రావాలో ప్రధానంగా సచివాలయానికి భద్రతను పెంచే భాగంగా మాత్రమే ఈ యొక్క డిజిటలైజేషన్లో భాగంగా మాత్రమే ఈ యొక్క డిజిటల్ ఈ యొక్క సిస్టాన్ని ఇప్పటికే ఏర్పాటు చేయడానికైతే ఇప్పటికే జిఐడి కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసేసింది. త్వరలో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ యొక్క యాక్సెస్ కార్డులు అయితే ఇవ్వబోతున్నట్లు మనం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎవరు కూడా అంటే చాలా సెక్యూరిటీ అంటే ఎవరు లోపలికి రావాలన్నా కూడా ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా ఆ కార్డు ఉంటేనే మాత్రం లోపలికి వచ్చాక వెసులుబాటు కల్పిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కృష్ణమేడ, ఏపీ సచివాలయం నుంచి.